హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం టోటల్ వచ్చేసి మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకు మొత్తం టోటల్ 74 పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ 74 పిల్లలు వచ్చేసి ఇటు ఏజ్ బ్రదర్ వచ్చి మనకి 1 ఇయర్ దాకా ఉంటాయని చెప్తున్నాడు. ఇటు లైవ్ వెయిట్ కూడా బ్రదర్ వచ్చేసి మనకి 50 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 36,000 రూపాయలుగా చెప్తున్నాడు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీకు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి చోడవరం విలేజ్, జలదంకి మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి నెల్లూరు డిస్టిక్ జలదంకి మండలం చోడవరం విలేజ్లో అయితే మనకి ఈ పొట్టేళ్ళు ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడొచ్చు. మీరు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్, దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మన ఛానల్లో ఏ వీడియోస్ పెట్టినా, గొర్రెలైనా సరే మేకలైనా ఏవైనా సరే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో కొంచెం జూమ్ చేయడం కానీ లేదా దగ్గరికి వెళ్ళి తీయడం కానీ అలా ఉంటే మనకు పెద్దగా కనిపిస్తాయి. మన వీడియోలో ఉన్నట్టుగా మన దగ్గరికి వెళ్ళి చూస్తే ఉండవు. ఎందుకంటే కొంచెం తేడా అనేది అయితే ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఎవరైనా సరే వీడియోస్ పెట్టాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ పంపించండి. నేను కొంచెం బిజీగా ఉన్నప్పుడు ఏంటంటే ఒకరోజు అటు ఇటు కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది బ్రదర్, అర్థం చేసుకోండి. మీరు కాల్ చేసే వాళ్ళు కూడా ఈవినింగ్ టైంలో చేయండి, ఫ్రీగా మీతో మాట్లాడగలను. డే టైంలో ఏదైనా పని మీద ఉంటాను కాబట్టి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను అనేది. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి మీరు జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఈ అడ్వాన్సులు ఫోన్ పేలు అలాంటివి అయితే చేసుకోవద్దు. కొనాలనుకున్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.